ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల పన్నెండు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ అందు నిలుచుచున్నది గనక మీకు రాయుచున్నాను. వ్యాఖ్యానాంశం: మీలో నిలిచియుండు దేవుని వాక్యము. వ్యాఖ్యానాంశం: మీలో నిలిచియుండు దేవుని వాక్యము. వ్యాఖ్యానం: అపోస్తలుడైన యోహాను నేటి మన ధ్యానవచనంలో యవనస్తులకు మిగిలిన వారికి వ్యత్యాసములు చూపుచూ లోకాన్ని జయించిన యవనస్తుల బలమును గూర్చి వివరిస్తూ ఉన్నాడు. వారి బలము దైవ సంబంధమైన బలము. వారిని గూర్చి దేవుని వాక్యము మీ అందు నిలుచుచున్నది అని వ్రాశాడు. వీరు దేవుని వాక్యమును సంప్రదించటమే కాదు, దేవుని వాక్యము వీరి యందు నిలిచి ఉంటుంది అని రాస్తున్నాడు. మనము శోధన సమయములో క్రీస్తును చూస్తే సాతానుకు ఆయన ఇచ్చిన జవాబుల్లో శరీరాశ కనబడదు. అప్పుడు ఆయన ఆకలితోనే ఉన్నాడు. సాతాను ఆయనతో, ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుమని శోధించాడు. అంతేగాక అపవాది ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకు అప్పగింపబడి ఉన్నది, అది ఎవనికి నేను ఇయ్యగోరుదునో వానికిత్తును. కాబట్టి నీవు నాకు మ్రొక్కితివా, ఇదంతయు నీదగునని చెప్పి ఆయనను శోధించాడు. అయితే వీటన్నిటికీ యేసు ప్రభు దేవుని వాక్యములో నుంచే జవాబిచ్చాడు. క్రీస్తు జీవితములోని ఆలోచనలు, తలంపులన్నీ ఆయనలో నిలిచి ఉన్న దేవుని వాక్యములో నుండి వచ్చినవే. ఆయన వాక్యమై ఉన్నాడు, జీవవాక్యమై ఉన్నాడు. కాబట్టి యవనస్తులు తమలో నిలిచి ఉండే వాక్యమును బట్టి తమ గుణలక్షణాలు ఏర్పరచుకుంటారు. దీని అర్థం కేవలం ఎవరికైనా చెప్పటానికి వాక్యాన్ని గుర్తు చేసుకోవటం కాదు, లేదా కావాలనుకున్నప్పుడు వాక్యాన్ని ఫలానది ఫలానా చోట ఉందని చెప్పటం కాదు. దేవుని వాక్యం ఒకని ప్రవర్తనకు, చర్యలకు మూలమై ఉండాలి. దేవుని వాక్యము మీ అందు నిలుచుచున్నది అంటే అర్థం ఇదే. ఒక యువకుడు తాను కోరినప్పుడు దేవుని వాక్యం వద్దకు వెళ్ళటం కాదు, అతడు దాని యందు జీవిస్తాడు. అతని మనస్సులో దేవుని మాటలు జీవించి ఉండటంతో లోకములో ఉన్నదంతా తండ్రి మూలంగా కలిగినది కాదని అతడు గ్రహిస్తాడు. దేవుని ఆత్మకు ఆయన సొంత ప్రపంచం ఉంది. వ్రాయబడిన వాక్యం దానిలో ప్రతిదానికి మార్గదర్శకంగా ఉంటుంది. ఆ విధంగా మనం ప్రతిదానికి దేవుని వాక్యం ద్వారా తీర్పు తీర్చాలి. నా ఆత్మస్థితిని బట్టి నేను అలా చేయగలుగుతాను. దేవుని వాక్యం నాలో నిలిచి ఉంటే లోకాన్ని, దాని సంబంధమైన ప్రతిదానిని వాక్యము ద్వారానే విమర్శ చేస్తాను. సహోదరుడు జేఎన్ డార్బీ. శుభములతో వందనాలు.